sri lalitha sahasranama స్తోత్రంలోని 757వ నామం క్షరాక్షరాత్మిక మంత్రస్వరూపంలో శ్రీ క్షరాక్షరాత్మికాయై నమః. ఈ ప్రపంచంలో అనేకంగా కనపడుతున్న అమ్మవారి యొక్క ఏకత్వాన్ని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. ఈ నామం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే క్షరము అంటే నశించున్నది, అక్షరము అంటే నాశనమయ్యే స్వభావం లేనిది అని అర్థం ఉంది. నాశనమయ్యే వస్తువులోను నాశనం కాని వస్తువులోను అమ్మవారే కొలువై ఉన్నారు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ నాశనమయ్యే వస్తువు ఏమిటో, నాశనం కాని వస్తువు ఏమిటో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మన శరీరాన్ని తీసుకుంటే మన శరీరం కొన్ని సంవత్సరాల తర్వాత నశించబడుతుంది. పాంచభౌతికమైన ఈ శరీరం పంచభూతాలలో కలిసిపోతుంది. ఇది నశిస్తుంది కాబట్టి ఇది క్షరం. ఇక మన శరీరంలో నాశనం కానిది ఒకటి ఉంది, అదే జీవుడు. జీవుడు వివిధ శరీరాలను ధరిస్తూ ఉంటాడు. శరీరాలు నశించినా తాను మాత్రం నశించడు. ఒక శరీరం నుండి మరొక శరీరానికి ప్రయాణిస్తూ ఉంటాడు. ఈ నాశనం కాని జీవుడు అక్షరం. క్షరం రూపంలోనూ అక్షరం రూపంలోనూ తానే కొలువై ఉండే తల్లి శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామంలో మనకు తెలియవస్తుంది. అశాశ్వతమైన ఈ శరీరంలో శాశ్వతుడైన జీవుడు ప్రవేశించి ఈ అశాశ్వతమైన శరీరమే తాను అని భ్రమలో పడి తన యొక్క శాశ్వతత్వాన్ని మరిచిపోతున్నాడు, తెలుసుకోలేకపోతున్నాడు. తాను శాశ్వతుడను, పరమాత్మ స్వరూపుడను, నేను ఈ శరీరము కాదు అని తెలుసుకోవడమే ఆధ్యాత్మిక సాధన. అలా తెలుసుకున్న నాడు జీవుడు దేనికై బాధపడడు. తాను ఆనందంగా ఉండి అనంతమైన ఆ పరబ్రహ్మం యొక్క సన్నిధిని చేరి పరమాత్మ వలె తాను ప్రకాశించి అనంతకాలం పాటు ఆనందాన్ని అనుభవిస్తూ సాగిపోతాడు. అమ్మవారి అనుగ్రహంతో మనం ఈ ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.